వ్యవసాయపరమైన ఏలూరు జిల్లాలో వ్యవసాయ రంగానికి ఇతోధికంగా రుణ సౌకర్యం కల్పించాలని జిల్లా కలెక్టర్ కె వెట్రసెల్వి పేర్కొన్నారు స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశాలలో మంగళవారం త్రైమాసిక బ్యాంకర్ల సమావేశం జిల్లా కలెక్టర్ వెట్రసెల్వి అధ్యక్షతన జరిగింది ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వ పథకాల లబ్ధిదారులకు విరివిగా రుణాలు అందించి వారి పురోభివృద్ధికి తోడ్పడాలని అన్నారు పంట సాగు చేస్తూ సీసీఆర్సీ కార్డులు కలిగిన కౌలు రైతులకు తప్పనిసరిగా రుణాలు అందించాలని సూచించారు పీఎం స్వానిధి పీఎం విశ్వకర్మ పీఎం ఈజీపీ వంటి పథకాల్లో పెండింగ్లో ఉన్న తిరస్కరించబడిన దరఖాస్తులను పునః పరిశీలన చేసి రుణాలు మంజూరు కొరకు సంబంధిత లబ్దిదారులకు ఫోన్ కాల్ ద్వారా సమాచారం ఇవ్వాలని సూచించారు సమావేశంలో ఆర్బీఐ ఎల్డీఓ పి పూర్ణిమ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రీజనల్ హెడ్ ఎన్ శ్రీనివాస్ ఎల్డీఎం డి నీలాద్రి నాబార్డ్ డీడీఎం అనిల్కాంత్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అబీబ్ బాషా ఉద్యాన శాఖ డీడీఎస్ రామ్మోహన్ ఏపీఈపీ డీసీఎల్ ఎస్ఈపి సాల్మన్ రాజు జిల్లా పరిశ్రమల కేంద్రం జీఎం సుబ్రహ్మణ్యేశ్వరరావు జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి ఎన్ఎస్ కృపావరం మత్స్యశాఖ జేడి నాగలింగాచార్యులు బీసీ కార్పొరేషన్ ఈడీ ఎన్ పుష్పలత సోషల్ వెల్ఫేర్ జేడి జయప్రకాష్ వివిధ శాఖల అధికారులు పలు బ్యాంకుల కంట్రోలర్లు కోఆర్డినేటర్లు పాల్గొన్నారు

ठीक है प्लेस एंट्री कॉन्स्टिट्यूट्स ऑन अ सीरीज एप्लीकेशन इज दला लेगा मेरे ये भी को दे सपोज टू रीच आउट लो फॉर्मल्स 26 आल्सो ऑल पर्संस विल क्लास ओके सो शुड बी डू समथिंग फ्रॉम द गवर्नमेंट साइड और इट इज नॉट नीडेड वी हैव टू डिवाइस द गैप अदरवाइज तभी टेकन पर

con uh, el from the concern that is the, the, the